యాదాద్రి లక్ష్మినర్సింహాస్వామి సాక్షిగా మోసాలు. S R I E constructions and developers, Yadadri Hills, a home close to the Lord's abode అంట. ఇట్లాంటివి మంచి రంగురంగుల బ్రౌచర్లు వేస్తారండి వీళ్ళు. రంగురంగుల బ్రౌచర్లు వేస్తారు. అసలు అడ్వాన్స్డ్ టెక్నాలజీ, దీన్ని మించింది ఇంకా లేదు అని చెప్తారు. మళ్ళీ ఇక్కడ చూస్తే ఇదేంది, దీని కథ ఏంది, ఇది ప్రొహిబిటెడ్లో ఉన్న భూమి, కోర్టు కేసుల్లో ఉన్న భూమి, అయినా వీళ్ళకి పర్మిషన్స్ ఎట్ట వచ్చినాయి అంటే వెనకాల ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఆ ఎమ్మెల్యే మరి పెద్దోళ్ళ కోసం ఉన్నాడా పేదోళ్ళ కోసం ఉన్నాడా అనేది ఎవరికి అర్థం కాని విషయం. ఇక్కడ దీని వెనకాల నడిపిస్తున్న ఒక ఎమ్మెల్యేనే, పెద్ద మనిషి. ఇదిగో ఇది అసలు మీ ఇలా అన్నీ కూడా ప్రొహిబిటెడ్ కేసుల్లో ఉన్నాయి, కోర్టు కేసుల్లో ఉన్నాయి కదా, మరి ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారని నేను మనలాంటి వాళ్ళు అడిగితే, నా వెనకాల ఎవరున్నారో తెలుసా నీకు, నా ఎమ్మెల్యే తెలుసా నీకు అని చెప్తారు. మరి ఆ ఎమ్మెల్యే వీళ్ళ కోసమే పనిచేస్తున్నాడా? ఆ ఎమ్మెల్యేని గెలిపించింది మనం ఎందుకు, వీళ్ళకి పనిచేసి పెడతానికేనా? వీళ్ళు ఇట్లా అడ్డదారిలో అక్రమ మార్గాల్లో వెళ్తుంటే వీళ్ళని మీరు వెళ్ళండి బాబు, మీరు చేసేది కరెక్ట్ అని చెప్పడానికేనా ఎమ్మెల్యే ఉంది? మరి ఇదిగో ఎమ్మెల్యే ఉంది, పెద్దల కోసమా లేక పేదల కోసమా అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి హిల్స్, శ్రీనిలయం, శ్రీనివాస్ వెంచర్లపై స్పెషల్ స్టోరీ చెప్తున్నాం మనం ఇక్కడ. So Sri constructions and developers మోసాలు అన్నీ ఇన్ని కావు. వెయ్యి ఎకరాల బ్రౌచర్ సారీ వెయ్యి ఎకరాల బ్రౌచర్, డెబ్బై ఎకరాలకు అనుమతి, రెండు వందల ఎకరాల్లో ప్లాటింగ్. అంటే వీళ్ళ బ్రౌచర్ చూస్తే వెయ్యి ఎకరాలు ఉంటుందంట బ్రౌచర్లో, కానీ వీళ్ళకి పర్మిషన్ ఉంది ఎంత అంటే డెబ్బై ఎకరాల్లో పర్మిషన్ ఉంది. ప్లాట్లు వేస్తుంది ఎంత అంటే రెండు వందల ఎకరాలు. అంటే దేనికి దేనికి కూడా సంబంధం లేదు. చూసారా, బ్రౌచర్లో ఒకటి ఉంటుంది, పర్మిషన్స్ ఒకటి ఉంటాయి, ప్లాటింగ్ వేసేది ఒకటి ఉంటుంది. పూర్తిగా అక్రమం ఇది. ఇప్పటికే లేఅవుట్ భూములపై కేసులు, నిషేధ జాబితాలో సర్వే నెంబర్, రోడ్డును కూడా కబ్జా వేశారంటూ పిఎస్లో ఫిర్యాదులు. ఇందులో ఎమ్మెల్యే పాత్ర ఏంటి, ఆయనకు ముట్టింది ఎంత? ఎమ్మెల్యే పేరుతో బాధితులకు యాజమాన్యం బెదిరింపులు, మేమేం చేయలేమని చేతులెత్తేసిన అధికారులు. శ్రీ constructions డెవలపర్ మోసాలకు సామాన్యులు బలి కావాల్సిందేనా? ఎవరా ఎమ్మెల్యే? అధికారులను కూడా బెదిరిస్తున్నా అంట. నగర శివారులోని కీసర యాదాద్రి ప్రధాన రహదారికి సమీపంలో యాదాద్రి హిల్స్ పేరుతో శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వారు చేసిన మోసాలు చెబితే కథలు కథలుగా చెప్పాల్సి వస్తుంది. రాస్తే పేజీలు పుస్తకాలు కూడా సరిపోవండి వాళ్ళవి. వాళ్ళ కంపెనీ వారు వెయ్యి ఎకరాలు డెవలప్మెంట్ చేస్తున్నారని చెప్పి బ్రౌచర్లు పెట్టారు. బ్రౌచర్లు వెయ్యి ఎకరాలు ఉంటుంది బ్రౌచర్లో, కానీ వీళ్ళకి ఉంది మాత్రం పర్మిషన్ ఉంది డెబ్బై ఎకరాలకి, ప్లాట్లు వేసేది మాత్రం రెండు వందల ఎకరాలు ఇల్లు. ఇలా అనుమతి పొందిన డెబ్బై ఎకరాల భూమిలో కూడా సుమారు నలభై ఎకరాల భూమి నేటికి వ్యవసాయ భూమిగా ఉండడంతో పాటు ప్రభుత్వ వెబ్సైట్లో నిషేధ జాబితాలో ఉంది. చూడండి, అంటే వెయ్యి ఎకరాలు బ్రౌచర్లో ఉంది, ప్లాటింగ్ వేస్తున్న రెండు వందల ఎకరాలు, పర్మిషన్ ఉంది నిజంగా డెబ్బై ఎకరాలకి. ఆ డెబ్బైలో నలభై ఎకరాల కూడా నలభై ఎకరాలు ఇప్పటికీ వ్యవసాయ భూమిగా ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంది. వీరు ప్లాట్ చేసిన three twenty two by four survey number నిషేధ జాబితాలో ఉందని, దీనిపై ఎలాంటి లావాదేవీ చేయడానికి వీల్లేదని గతంలోనే న్యాయవాది ఒక ఆయన బహిరంగ ప్రకటన విడుదల చేశారు. ఇదిలా ఉండగా ఈ వెంచర్కి వేసిన రోడ్డు కూడా కబ్జా చేసినట్లు తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఉన్నాయి. దీనికి ఇప్పటిపై పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అయినా కూడా అధికారులు మాత్రం ఏవీ పట్టించుకోకుండా డీటీసీపీ అనుమతులు ఇవ్వటంలో ఆంతర్యం ఏంటి? అసలు ఎట్లీస్ట్ ఆ డీటీసీపీ పర్మిషన్స్ మొత్తం ఇక్కడ అది ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంది, ఇది మొత్తం ప్రొహిబిటెడ్ లిస్టులో ఉందని చెప్పి ఒక న్యాయవాది బహిరంగ ప్రకటన చేశారు. రోడ్డు కబ్జా చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అయినా కూడా ఇది డీటీసీపీలో పర్మిషన్ ఎలా ఇచ్చారు దీనికి? ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇదే మనం గట్టిగా నిలదీస్తే ఎమ్మెల్యే పేరు చెప్తున్నారంట. ఆ ఎమ్మెల్యే నా వెనకాల ఉన్నాడు, ఆ ఎమ్మెల్యేకి ఈయనకి బంధం ఏంటి? మరి నిజంగానే ఎమ్మెల్యే అనుకున్నాడా, లేకపోతే నా వెనకాల నాకు ఆల్ తెలుసు వీళ్ళు తెలుసు అని కబుర్లు చెప్పుకుంటున్నాడా? ఇది కూడా చూడాలి కదా మనం. మరి అసెంబ్లీ సాక్షిగా భారత రాజ్యాంగంపై ఆయన ప్రమాణం చేసిన ప్రమాణాలన్నీ గాలికి వదిలేసినట్టేనా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు నియోజకవర్గ పరిధిలో ఇంత జరుగుతున్నా సదరు ఎమ్మెల్యేకు ఎలాంటి సమాచారం లేదంటే నమ్మే విషయమేనా? ఒకవేళ నిజంగా ఎమ్మెల్యేకు సమాచారం లేకుంటే ఆయన పేరుతో బాధితులను బెదిరించే ధైర్యం సదరు కంపెనీ చేయగలుగుతుందా? చెప్పండి. ఎమ్మె ఒక ఆయన కాన్స్టిట్యున్సీలో ఇంత జరుగుతుంటే ఆ ఎమ్మెల్యేకి తెలియకుండా జరుగుతుందా? తెలిసి కూడా సైలెంట్గా ఉంటున్నాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు నాకు ఎమ్మెల్యే తెలుసు అని చెప్పి పోలీసుల్ని అధికారులను బెదిరిస్తుంటే ఆ విషయం ఆ నోట అయినట్టు ఎమ్మెల్యే దాకా పోదా? ఒకవేళ పోయి కూడా ఎమ్మెల్యే సైలెంట్గా ఉంటా అంటే అర్థం ఏంటి? ఆయనకు కూడా దీంట్లో వాటా ఉన్నట్టా? ఇది ఇలా ఉండగా సదరు కంపెనీ యజమానులు వ్యవహరిస్తున్న కర్నీటి శ్రీదేవి, జయరాం రెడ్డి, యశ్వంత్ శ్రీనివాస్, రాజేశ్వరిలపై చర్యలు తీసుకోవాలని స్థానిక తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్, డీటీసీపీ అధికారులకు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదులు చేసినా మేమేం చేయలేమంటూ వారు చేతులెత్తేస్తున్నారు. పైగా కంపెనీ యాజమాన్యంకు ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయని వారు చెప్పడంతో ఆయన ఎమ్మెల్యేగా కొనసాగినంత కాలం మమ్మల్ని ఆదుకునేవారే లేరా అని బాధితులు వాపోతున్నారు. దీనిపై పూర్తి విశ్లేషణతో, పూర్తిగా ఆధారాలతో మేము ముందుకు తేబోతుంది. అంతేకాకుండా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనతో పాటు రెండు మూడు రోజుల్లో మార్నింగ్ లైవ్లో పాల్పంచుకోబోతున్నారు. వాళ్ళు వచ్చి మొత్తం వివరాలన్నీ కూడా మేము ముందు బయట ఉంచబోతున్నాం.